Good morning sir.
Good morning sir, అందరికి కూడా నమస్కారాలు.
నమస్తే సార్. ఆంజనేయ రెడ్డి గారు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ఈసారి స్పెసిఫిక్గా కోరుకుంటుంది.
చెప్పండి
అలాగే పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి వినతిపత్రం ఇచ్చినప్పుడు కానీ, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రధాని మోదీకి ఈ మధ్యన కలిసినప్పుడు ఇచ్చిన విజ్ఞాపన పత్రాల్లో కానీ స్పెసిఫిక్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరుకుంటుంది పోలవరం అలాగే అమరావతి, ఇవి రెండు కళ్ళు, వీటి విషయంలో కొంత హై ప్రియారిటీ తీసుకుంటుంది. అలాగే ఆర్థికంగా కొంత ఇబ్బందులు పడుతున్నాము, ఆర్థిక చేయూత కావాలని 2-3 సందర్భాల్లో కూడా స్పెసిఫిక్గా బహిరంగంగానే మెన్షన్ చేశారు. ఈ మూడు ఫ్యాక్టర్స్లో ఏపీకి సంబంధించి ఏం ఆశించవచ్చు సార్ బడ్జెట్లో?
సార్, అందరికీ నమస్కారాలు.
నమస్తే సార్ ఆంజనేయ రెడ్డి గారు.
నా మాట నాకే వినిపిస్తుందండి, నా మాట నాకే వినిపిస్తుంది, ఒకసారి చెక్ చేయండి.
Okay okay
Echoing
okay sir, okay sir, will correct it sir, please proceed sir.
okay sir. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెటు దేశం మొత్తం యొక్క అవసరాలు, ఆ దేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో పెద్ద సమస్యలు ఉన్నాయి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ సమస్యలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఆర్థిక విధ్వంసము, జరిగిన ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యం, జరిగిన అవినీతి, జరిగిన రాష్ట్రం తీసుకొచ్చిన పెద్ద ఎత్తున అప్పులు ఊబిలోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వము అన్ని విషయాల్ని చాలా లోతుగా ఆలోచిస్తుంది. చాలా స్పష్టంగా అనేక సందర్భాల్లో ప్రధానమంత్రి గారు కానీ మిగతా సంబంధించిన మంత్రులు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆదుకోవడానికి అన్ని విధాలా ఆదుకుంటాము, ఆంధ్రప్రదేశ్ సమస్యల పరిష్కారంలో కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంటుందని అనేక సందర్భాల్లో స్పష్టం చేయడం జరిగింది. డబుల్ ఇంజిన్ సర్కార్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఢిల్లీలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసము, ఆంధ్రప్రదేశ్ సమస్యల పరిష్కారం కోసము, ఆంధ్రప్రదేశ్ అన్ని విధాల అభివృద్ధి చెందేదానికోసము కేంద్రము అన్ని విధాలా చేయూతనిస్తుంది, అన్ని విధాలా సహకరిస్తుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు. మీరు పోలవరం ప్రస్తావించారు, అమరావతి ప్రస్తావించారు. పోలవరంలో గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వము ఏమాత్రం అవగాహన లేకుండా, ఏమాత్రం పోలవరం విషయంలో స్పష్టత లేని ప్రభుత్వము, ఏమాత్రం పోలవరం అభివృద్ధికి నోచుకోలేదు. అక్కడ మంత్రులు కానీ ఆనాటి ప్రభుత్వం కానీ పోలవరం పట్ల ఏమాత్రం అవగాహన లేదు. అదే సమయంలో అమరావతిని గత 5 సంవత్సరాలు ధ్వంసం చేశారు. అమరావతి 3 రాజధానుల పేరుతోటి అమరావతిని అణగదొక్కడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కేంద్రం దృష్టిలో ఉన్నాయి. అమరావతికి కానివ్వండి, పోలవరానికి కానివ్వండి, పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తారు. విభజన సమస్యలకు సంబంధించి అన్నిటినీ పరిష్కరించడానికి కోసం ఇప్పటికే ఒక మెకానిజం ప్రారంభమైంది. ఇప్పటికే రెండు రాష్ట్రాలతో సంప్రదింపులు చేయడం జరిగింది. ఇప్పటికే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఒక సహృద్భావ వాతావరణంలో విభజన హామీలను ఏ విధంగా పరిష్కరించాలా, విభజన హామీల ద్వారా వచ్చే సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలా, రెండు రాష్ట్రాల మధ్య ఏ విధమైన సమస్యలు ఉన్నాయి, ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఒక సహృద్భావ వాతావరణంలో చర్చించుకున్నారు. కాబట్టి అదే సమయంలో ఆంధ్రప్రదేశ్కి కేంద్రము, తెలుగు రాష్ట్రాల కేంద్రము అన్ని విధాలా కట్టుబడి ఉందనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. ఒకటి, కేంద్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ ఎనీ స్టేట్ స్పెసిఫిక్గా ఉండదు, ఒక ప్రత్యేకంగా ఒక రాష్ట్రం యొక్క స్పెసిఫిక్ కాదు. కానీ అట్ the same time ఏ ఏ రాష్ట్రాలు ఇబ్బందుల్లో ఉన్నాయి, వాటిని ఏ విధంగా ఆదుకోవాలా. మీరే ప్రస్తావించారు బీహార్ విషయంలో ప్రత్యేక హోదా విషయం మాట్లాడినప్పుడు ప్రత్యేక హోదా అవకాశం లేదు, ప్రత్యేక హోదా ఇచ్చే అవకాశం చాలా స్పష్టంగా చెప్పారు. సో అదే మన ఆంధ్రప్రదేశ్కి కూడా అప్లై అవుతుంది, మన ఆంధ్రప్రదేశ్కి కూడా అదే అమలు అవుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్ లేదా బీహార్కు ఉండే ప్రత్యేక సమస్యలను దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తానే విషయంలో ఎటువంటి అనుమానం లేదు.
Okay.
నాకు ముందు మాట్లాడిన టీడీపీ ప్రతినిధి చౌదరి గారు చెప్పారు, ఇప్పటికే రింగు రోడ్లు కానివ్వండి, రహదారులు నిధులు కేటాయించడం కానివ్వండి, పెద్ద ఎత్తున రహదారులు, జాతీయ రహదారులు పెద్ద ఎత్తున వచ్చాయనుకోండి, ఎకనామిక్ డెవలప్మెంట్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చుట్టుపక్కల ప్రాంతాల యొక్క రియల్ ఎస్టేట్ వాల్యూ పెరుగుతుంది. ప్రజలు హ్యాజిల్ ఫ్రీగా వేగవంతంగా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళి వ్యాపారాలు చేయడం కానివ్వండి, లేదా వ్యక్తిగత సమస్యల పరిష్కారం కోసం కానివ్వండి, వేగవంతంగా వెళ్ళే అవకాశం ఉంటుంది.
Okay.
కాబట్టి నేను చాలా స్పష్టంగా చెప్పగలను, ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకుంటుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మధ్య, రాష్ట్ర ప్రభుత్వం మధ్య ఒక మంచి వాతావరణం ఉంది.
Right.
మేము ఎన్డీఏలో ఉన్నాము. అనేక సందర్భాల్లో స్పష్టం జరిగింది, ఆంధ్రప్రదేశ్ సమస్యలు పరిష్కరిస్తామని. ఒకటి. రెండోది, విశాఖపట్నం సంగతి పదే పదే మనం స్టీల్ ప్లాంట్ ప్రస్తావిస్తున్నాము.
Yes sir, నేను అడగబోతున్న రెండో ప్రశ్న అదే సార్.
దాని విషయంలో కూడా మొన్న స్టీల్
నేను అడగబోతున్న రెండో ప్రశ్న అదే సార్. కేంద్ర ఉక్కు గనుల మంత్రి కుమారస్వామి ఆల్రెడీ సందర్శించారు. ప్రైవేటీకరణ విషయంలో వెనక్కి తగ్గిందని టీడీపీ ఎంపీలు కూడా మాట్లాడారు.
ఆల్రెడీ
అంటే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ విషయంలో కానీ, లేదంటే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి చేయూతనిచ్చే విషయంలో కానీ, క్యాప్టివ్ మైన్స్ కేటాయించే విషయంలో కానీ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నుంచి ప్రకటన ఆశించవచ్చా?
వస్తుంది. లేదా లేదా నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మంచి ప్రకటనలు ఉంటాయి. బడ్జెట్లో ఏ విధమైన కేటాయింపులు ఉన్నాయో మనమైతే ఇప్పుడే నేను నిన్న ఎకనామిక్ సర్వే జరిగింది, ఆర్థిక సర్వే జరిగింది, అందులో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఎస్ సార్, అవును.
ఇన్ఫ్లేషన్ 3.5% తగ్గింది.
Right,
అదేవిధంగా జీడిపి అభివృద్ధి 6.5 నుంచి 7 మధ్య ఉండబోతుందని చాలా స్పష్టంగా చెప్పింది.
okay, right,
మిగతా అనేక సామాజిక అంశాలు కూడా economic సర్వేలో ప్రస్తావించడం జరిగింది.
yes sir, yes sir, Anjaneya Reddy గారు.
కాబట్టి కేంద్రము బడ్జెట్లో ఖచ్చితంగా దేశ అభివృద్ధి కోసము, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఉంటుంది.
రైట్ రైట్. పుల్లారావు గారు,
విశాఖపట్నం విషయం నేను వస్తున్నాను సార్. ఇప్పటికే ఉక్కు శాఖ మంత్రి వచ్చి సందర్శించారు. మా రాష్ట్రానికి సంబంధించిన వర్మ గారు సహాయ శాఖ మంత్రి కూడా వారితో ఉన్నారు.
అవును,
ఉక్కు శాఖ మంత్రి చాలా స్పష్టంగా చెప్పారు, కేంద్రం దృష్టికి తీసుకెళ్తాను, ఇక్కడ ప్రజల యొక్క మనోభావాలు, విశాఖపట్నం యొక్క స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా అభివృద్ధి చెందాలా కేంద్రము నిర్ణయం తీసుకుంటుంది.
yes sir,
ఒకటి. రెండోది, ప్రైవేటీకరణలో ఒక విశాఖపట్నం ఉక్కు స్టీల్ ప్లాంటే కాదు, దేశంలో అనేక ఉన్నాయి. వాటన్నిటి విషయంలో ఏ విధమైన విధానం తీసుకోబోతున్నారు. కానీ ఒకటి, ఎటువంటి విధానం తీసుకున్నా ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ ఎక్కడికి పోదు, అక్కడే ఉంటుంది. ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుంది, ఇంకా పెద్ద ఎత్తున ఉక్కు ఉత్పత్తి జరుగుతుంది, ఎటువంటి అనుమానం లేదు. ప్రైవేటీకరణ ఆగిందా లేదా, లేదా ఏమవుతుంది అనేది భవిష్యత్తు చెప్తుంది.
okay, right right
But one thing is sure, ఎటువంటి నిర్ణయం తీసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా ప్రయోజనాలు కాపాడడం కోసమే ఉంటుంది.
right right. Pentapati Pullarao గారు, ఆంజనేయ రెడ్డి గారు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ఈ అంశాలు అంటే మీరు చేయాల్సినవి ఈ విధంగా ఆదుకోవాలని అడగడంతో పాటు ఎక్కువగా ఈ ఫైనాన్షియల్ కన్స్ట్రైన్స్ని పదే పదే ప్రస్తావిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అప్పులు, అలాగే అప్పులకి కడుతున్న వడ్డీలు, ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చిన హామీలు, అభివృద్ధి కార్యక్రమాలు కేంద్రం చేయూత, ఇట్లా ఈ 5 అంశాలు ముడిపడి ఉన్నాయి. ఇలాంటప్పుడు కొంచెం ఆర్థికంగా ఊతమిచ్చేలా ఏమైనా ప్యాకేజ్ ప్రకటించవచ్చా?
సతీష్ జీ,
సరే, ప్రత్యేక హోదా లేదని నిన్న స్పెసిఫిక్గా బీహార్ విషయంలో చెప్పారు, బట్ ఏపీ విషయంలో కూడా ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు ఉండవు. బట్ అదే సందర్భంలో ఈ బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ కానీ, లేదంటే గతంలో ఇచ్చిన వెనుకబడిన జిల్లాల ప్యాకేజీ కానీ, ఉత్తరాంధ్ర 3 జిల్లాలు, రాయలసీమ 4 జిల్లాలు ఉన్నాయి, అది మధ్యలో ఆగిపోయింది. అలాంటివి మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
సతీష్ జీ, ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉందని నేను అనుకోవడం లేదు. కారణం ఏంటంటే జిఎస్టి రూపంలో ప్రతి నెల సుమారు 2 లక్షల కోట్ల రూపాయలను మనం తాకుతూ 2 లక్షల కోట్ల రూపాయల వరకు జిఎస్టి రూపంలో కేంద్రానికి పన్నుల రూపంలో వస్తున్నాయి. ఈరోజు దేశ ప్రజలు పన్నులు కట్టే వాళ్ళకు ఒక విశ్వాసం ఉంది, నేను కట్టే డబ్బులు ప్రతి రూపాయి సద్వినియోగం అవుతుంది, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి రూపాయి ప్రజలకు చేరుతుందని ట్యాక్సులు కట్టే ప్రజలు, జిఎస్టీ కట్టే ప్రజలు, వ్యాపారస్తులు కానివ్వండి, లేదా పారిశ్రామికవేత్తలు కానివ్వండి, లేదా వివిధ రకాల ట్యాక్స్ బ్రాకెట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక విశ్వాసం ఉంది. అందువల్ల నిధుల కొరత లేదు కేంద్రం దగ్గర, అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. శ్రీనివాస్ చౌదరి గారు కడప స్టీల్ ప్లాంట్ను, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం వస్తుందని మనం అందరం కూడా ఆశిస్తున్నాం, వస్తుంది కూడా. రెండవది, కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఈ విభజన హామీల్లో ఉంది. విభజనలో హామీలు, విభజన చట్టంలో పెట్టింది ఏమిటంటే Kadapa steel plant విషయంలో సాధ్యాసాధ్యాలు పరిశీలించండి, మేము స్టీల్ ప్లాంట్ ఇస్తామని చెప్పలేదండి.
Okay.
సాధ్యాసాధ్యాలు పరిశీలించండి అంటే అక్కడ ముడి సరుకు నాణ్యత ఏమిటి, అక్కడ ముడి సరుకు ద్వారా అవుట్పుట్ ఎంత ఉంటుంది, అది వైబులా కాదా, మిగతా అనేక విషయాలు, ఎకనామిక్ కండిషన్స్ ఏమిటి, అనేక విషయాలు పరిశీలించిన తర్వాత వైబులు అని అనుకున్న తర్వాత నిర్ణయం తీసుకోవాల్సి ఉంది కడప విషయంలో.
Okay.
గత ప్రభుత్వం ఏం చేసింది, కడప మేమే స్టీల్ ప్లాంట్ కడతామని ఎవరో పారిశ్రామికవేత్తలు తీసుకొచ్చి దొంగ శంకుస్థాపనలు చేశారు. కానీ ఇవన్నీ కూడా కడప స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్రము ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందో మనం చూడాల్సి ఉంది.
Okay.
రెండవది నేనేమంటున్నా అంటే ఏ రాష్ట్రానికి ఏ అవసరాలు ఉన్నాయో ఈరోజు నేను అదే చెప్పాను కదా, మన రాష్ట్రానికి ఒక విజనరీ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు, ఒక రాష్ట్ర అపారమైన రాజకీయ అనుభవము, పరిపాలన అనుభవం ఉండే ముఖ్యమంత్రి ఉన్నారు.
Right.
కాబట్టి ప్రధానమంత్రి కూడా అంతకుముందు 13 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. వారికి తెలుసు ఈ రాష్ట్రాల సమస్యలు, వారికి తెలుసు ఏ రాష్ట్రానికి ఏ సమస్య ఉందో తెలుసు.
Yes yes yes.
ఈరోజు ప్రధానమంత్రిగా 11వ సంవత్సరం వారు ప్రవేశించారు.
తెలియటం వేరు, అడ్రస్ చేయటం వేరు.
అందువల్ల చాలా చిత్తశుద్ధితోటి కేంద్రం పనిచేస్తుంది.
అడ్రస్ చేయాలని కోరుకుంటున్నారు.
ఎటువంటి they will address.
Yes.
మీరు విషయం సమస్యను పరిష్కారము లేదా అవగాహన లేకుండా అడ్రస్ చేయలేరు. ప్రైమ్ మినిస్టర్ హ్యాస్, ప్రధానమంత్రికి చాలా అవగాహన ఉంది, అనేక సందర్భాల్లో స్పష్టంగా చెప్పారు.
Right. Right.
ముఖ్యమంత్రి గారి మీద పూర్తి విశ్వాసం ఉంది, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద, వారి అనుభవం మీద, వారి పరిపాలన అనుభవం మీద.
Yes sir. Right.
ఇవన్నీ కలిసి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు కాపాడడం కోసం NDA ప్రభుత్వాలు, డబుల్ ఇంజిన్ సర్కార్లు పనిచేస్తాయి.
Yes sir. Yes sir. Anjaneya Reddy garu. Right.
ఈ రాష్ట్రంలో అన్ని సమస్యల పరిష్కారం దిశగా మనం వెళతామనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు.
Right. Right sir. Right right. Thank you Anjaneya.